తెలంగాణ ప్రజలారా ప్రజాస్వామిక మేధవులారా విద్యార్థులారా బుద్ధిజీవులారా మట్టి మనుషులారా ఓ మేధవులారా ఓ ఓ విద్యార్థి నాయకులారా ఇనండి మన కాక తెలంగాణ జాతిపిత జాతిపిత ఎనభై వేల బుక్కులు చదివిన మేధవి కట్టిన బ్రిడ్జి ఇది మానేరు బ్రిడ్జి ఓడేడు టూ గర్మిలపల్లి ఈ బ్రిడ్జి ఈ ఈ అనుసంధానం ఈ బ్రిడ్జి కట్టితే అది చదువులింది వందల కోట్లు ఈ తెలంగాణ ప్రజల రక్త సింటల ఈ తెలంగాణ ప్రజల ఖజాలను కట్తో కట్టిన బ్రిడ్జి అది చదువులింది కూలిగో ఇరిగింది మళ్ళీ కూలి పనుడే కాదు ఇరిగింది చూడండి చూడండి ఓ జీవులారా ఓ ప్రజలారా ప్రజ మూడు దిక్కులా మూడు దిక్కుల ఈ బ్రిడ్జి కూలింది ఆ ఓ జీవులారా తెల టిఆర్ఎస్ జాతిపిత నా కవిత నా రావు నా నా కేటీఆర్ అనే ఓ మేధవులారా ఓ బిద్దు జీవులారా అరే చూడరా ఇటువంటిది అక్కడ మన లక్షా ముప్పై కోట్లు పెట్టి ఒక్క లక్ష ముప్పై కోట్లు పెట్టి కట్టినటువంటి కాళేశ్వరం మేడిగడ్డ కూలిపోయింది అన్నారం బుంగ కుంగిపోయింది మొత్తం ఈరోజు మన దేశ ఖజానా లాజ్ చేసినటువంటి పరిస్థితి ఈ రోజు ఎవడొచ్చినా ఈ ప్రభుత్వాన్ని నడపద్దు ఈ ప్రభుత్వం ఊరిపోవాలి ఎవడొచ్చినా ప్రభుత్వం నేను తప్ప ఎవడు రావద్దని దోసుకున్న ఈ దొంగ ఈ కేసీఆర్ ఈ కుటుంబం వీళ్ళని తీసుకొచ్చి ఈ మానే వాళ్ళ కుటుంబాలను దీనికి సంబంధించి ఈ ప్లాన్ ఇచ్చినటు ఎవడు ఈ ప్లాన్ ఇచ్చినటువడు ఇన్ని కోట్ల ప్రజలు ప్రజల సొమ్మును మొత్తం నీలపాలు చేసినటువంటి వ్యక్తులను ఈ మానేర్లనే ఉరిదియాలే ఓ ప్రజాస్వామ్యమా ఓ ప్రజాస్వామ్యమా నిజంగా ప్రజాస్వామ్య అయితే ఇక్కడ వాళ్ళని ఇక్కడ న్యాయ విచారణ చేసి ఇక్కడ ప్రజా కొట్టుపెట్టి ఇక్కడ ఉరిది చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అటు అటు చూపెట్టు అన్ని చూపెట్టు చూడండి చూడండి చెప్పాను అన్ని చూపెట్టు వచ్చింది అంటే ప్లానా వచ్చింది ఇక్కడ ఎక్కువ తెలంగాణ ప్రజలారా ప్రజాస్వామిక మేధవులారా విద్యార్థులారా బుద్దిజీవులారా మట్టి మనుషులారా ఓ మేధవులారా ఓ విద్యార్థి నాయకులారా ఇనండి మన కాక తెలంగాణ జాతిపిత జాతిపిత ఎనభై వేల బుక్కులు చదివిన మేధవి కట్టిన బ్రిడ్జి ఇది మానేరు బ్రిడ్జి ఓడేడు టూ గర్మిళ్లపల్లి ఈ బ్రిడ్జి ఈ ఈ అనుసంధానం ఈ బ్రిడ్జి కట్టితే అది చదువులింది వందల కోట్లు ఈ తెలంగాణ ప్రజల రక్త సింటల ఈ తెలంగాణ ప్రజల ఖజాలను కట్ కట్టిన బ్రిడ్జి అది చదువు కూలి ఇగో ఇరిగింది మళ్ళీ కూలి పనుడ కాదు ఇరిగింది ఇగో చూడండి చూడండి ఓ బుద్ధిజీవులారా ఓ ప్రజలారా ప్రజ మూడు దిక్కుల మూడు దిక్కులా ఈ బ్రిడ్జి కూలింది ఆ ఓ జీవులారా తెల టిఆర్ఎస్ఏ జాతి పిత నా కవిత నా రావు నా నా కేటీఆర్ అనే ఓ మేధవులారా ఓ బిద్దు జీవులారా అరే చూడర్రా ఇటువంటిది అక్కడ మన లక్ష ముప్పై కోట్లు పెట్టి ఒక్క లక్ష ముప్పై కోట్లు పెట్టి కట్టినటువంటి కాళేశ్వరం మేడిగడ్డ కూలిపోయింది అన్నారం బుంగ కుంగిపోయింది మొత్తం ఈరోజు మన దేశ ఖజానా లాజ్ చేసినటువంటి పరిస్థితి ఈ రోజు ఎవడొచ్చినా ఈ ప్రభుత్వాన్ని నడపద్దు ఈ ప్రభుత్వం ఊరిపోవాల ఎవడొచ్చినా ప్రభుత్వం నేను తప్ప ఎవరు రావద్దని దోసుకున్న ఈ దొంగ ఈ కేసీఆర్ ఈ కుటుంబం వీళ్ళని తీసుకొచ్చి ఈ మానేర్ల వాళ్ళ కుటుంబాలను దీనికి సంబంధించి ఈ ప్లాన్ ఇచ్చినటు ఎవడు ఈ ప్లాన్ ఇచ్చినటువడు ఇన్ని కోట్ల ప్రజలు ప్రజల సొమ్మును మొత్తం నీల చేసినటువంటి వ్యక్తులను ఈ మానే ఉరిదియాలే ఓ ప్రజాస్వామ్యమా ఓ ప్రజాస్వామ్యమా నిజంగా ప్రజాస్వామ్యం అయితే ఇక్కడ వాళ్ళని ఇక్కడ న్యాయ విచారణ చేసి ఇక్కడ ప్రజా కొట్టు పెట్టి ఇక్కడ వృద్ధి చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అటు చూపెట్టు అన్ని చూపెట్టు చూడండి చూడండి చూపెట్టు అంటే ప్లానా వచ్చింది ఇక్కడ ఎక్కువ మధ్య